హాయ్ అండి, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేసేసి చాలా లెంత్ వీడియో చేద్దామని చెప్పేసి ప్లాన్ అయితే వేసుకున్నానండి, కానీ అదంతా కూడా బిస్కెట్ అయిందనమాట. ఏంటంటే ఈరోజు నేను నిన్నటి వీడియోలో అయితే షేర్ చేశాను కదా, ఒక షాప్కి వెళ్ళేసి ఒక ఐటమ్ అయితే కొనుక్కొచ్చాను. ఆ ఐటమ్ ఏంటో మీకు రేపు వీడియోలో షేర్ చేస్తానని చెప్పేసి అయితే చెప్పాను కదండి. దానిపైన మీకు టెర్రస్ పైన కూడా పెడతానని కూడా చెప్పాను అనమాట. అదేంటంటే ఒక కర్రల పొయ్యి అయితే కొన్నానండి నేను. ఆ కర్రల పొయ్యి పైన వంట చేసి చూపిద్దాం అనుకున్నాను. ఏంటంటే సడన్గా మా పిల్లలు ఒక ప్లాన్ వేసారనమాట, సినిమా పోదాం మమ్మీ ఈరోజు చాలా రోజులైంది కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా సినిమా పోదామన్న ప్రోగ్రామ్ పెట్టుకున్న తర్వాత అంత పెద్ద మళ్ళీ వంట మనం కర్రల పొయ్యి పైన చేయాలంటే కొంచెము ఎట్లయినా కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ ప్రోగ్రామ్ అయితే పోస్ట్ పోన్ చేశానమాట. ఆ పొయ్యి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఆల్రెడీ సండే కదండి, సండే స్పెషల్ అయితే అందరి ఇళ్ళలో చేసుకునే ఉంటారు. అట్లే నేనైతే కానీ chicken చేశాను అనమాట. చూపించాను కదా మీకు, ఈ chicken కర్రీ చేశాను నేను. ఎప్పుడైనా కానీ మా ఇంట్లో అయితే chicken కర్రీ ఇంత డ్రైగా ఉంటేనే ఇష్టపడతారండి. వాటర్ యాడ్ చేసేసి లిక్విడ్గా చేస్తే ఇష్టపడరు అనమాట, ఇష్టంగా తినరు. ఇష్టపడరు ఇష్టపడరు అంటే నేను మా వారే లేండి. మా పిల్లలు అయితే chicken అయితే దగ్గర కూడా రానివ్వరు. నేను కూడా బాయిల్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే egg కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. chicken కర్రీ అయితే ఏ కడాయిలో అయితే చేశానో అదే కడాయిలో అయితే చేస్తున్నాను. మొత్తం క్లీన్గా తీసేసానులేండి. ఇప్పుడైతే ఆన్ చేస్తున్నాను. నేనైతే egg కర్రీ ఏ విధంగా చేస్తానో అయితే చూడండి. సింపుల్ రెసిపీనే లేండి, సింపుల్గానే చేస్తానమాట. ఆల్రెడీ పప్పు ఉంది ఫ్రిడ్జ్లో. అది ఇంకో సైడ్ అయితే ఆయిల్ పెట్టానండి. ఇక్కడైతే ఈ ఆయిల్ దేనికి అంటే chicken pachadi కూడా పెట్టుకుంటున్నాను నేను. సింపుల్గానే కొంచెమే లేండి, ఇది అందాజుగానే పెట్టుకుంటాను, కొలతల ప్రకారం అయితే అస్సలు పెట్టాను నేను. దీన్ని అయితే కుక్కర్లో పెట్టేసి బాయిల్ చేసుకున్నా, మెత్తగా అయితే ఉడికిపోయింది చూడండి. ఇది కొంచెం పెద్ద ముక్కలు వేసాను అనమాట. కావాలనుకుంటే చిన్న ముక్కలు వేసుకోవచ్చు. ఇలాగైతే వేసాను. బాయిల్ చేసి పెట్టి ఈ వాటర్ అంతా తీసేయాలండి, మనకు ఆ వాటర్తో పని లేదనమాట, ఓన్లీ ముక్కలతోనే పని. ఈ చికెన్లో ఏమేమి మిక్స్ చేసి బాయిల్ చేశానో ఇప్పుడైతే చూసేయండి.
చాలా రోజుల నుంచి chicken pachadi పెట్టాలి పెట్టాలని అనుకుంటూనే పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నానండి. ఇంచుమించు కార్తీక మాసం నుంచి పెట్టాలి పెట్టాలి పెట్టాలి, కార్తీక మాసం అయిన తర్వాత పెడదాము అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి ఇన్ని రోజులు అయితే అయిందనమాట. ఇంక ఇప్పుడైతే నేను chicken pachadi పెట్టాలి అని చెప్పేసి కొంచెం ఎక్కువే chicken తెప్పించానమాట. వీటిలో బోన్లెస్ అలాగే బోన్స్తో పాటు కొన్ని అయితే వేసానమాట. ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టాను. దీన్ని అంతా బాగా వాష్ చేసేసి దీంట్లో సాల్ట్ అలాగే పసుపు వేసేసి మనం బాయిల్ చేసుకోవాలండి. సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి, మళ్ళీ మనం పికిల్ పెట్టేటప్పుడు ఇంకొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాల్సింది వస్తుంది. పసుపు కూడా కొంచెం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలండి. చేత్తో ఇష్టం లేని వాళ్ళైతే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. చేత్తో కలిపితే ఏంటంటే ముక్కలకు ఈవెన్గా పడుతుంది అనమాట. అందుకోసం ఈ విధంగా చేత్తో కలుపుతున్నాను నేను. ఇది ఇంచుమించు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. నేనైతే అందాజుగానే పెట్టుకుంటున్నాను, కొలత ప్రకారం పెట్టట్లేదండి, కొంచెమే కదా, అందుకోసమే అందాజుగా పెడుతున్నాను. రెండు ముక్కలు కొంచెం చిన్నవి కావాలనుకుంటే మాత్రం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుందిలే అని చెప్పేసి అలాగే ఉంచేసానండి. చూడండి, పసుపు ఉప్పు బాగా పట్టింది కదా. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి మనము ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, మనకు chicken అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇంతకుముందు చూసారు కదా, ఆ విధంగా బాయిల్ అవుతుంది అనమాట. స్టవ్ పైన అయితే పెట్టేశానండి. ఇంకా నేను egg కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు వెళ్ళిన ఫిల్మ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, ఎంత బాగుందో. మేము వెళ్ళిన ఫిల్మ్ అయితే ఫైటర్ అండి. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇప్పుడైతే కర్రీ కోసం ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ అనేది మన ఇష్టం అనమాట, మనం యూజ్ చేసే దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేను మాకు సరిపడా మాకు ఎలా అయితే యూజ్ చేస్తానో డైలీ అలా అయితే ఆయిల్ అయితే యాడ్ చేశానండి. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసేసి కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ egg కర్రీ చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి ఎలాగో egg ఇష్టం కదండి, అందుకోసమే egg fry అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఒక రెండు మూడు ఆనియన్స్ నేనైతే ఇక్కడ మూడు వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా సన్నగా తుంపేసుకొని యాడ్ చేశానమాట. ఈ మొత్తాన్ని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, త్వరగా ఫ్రై అయిపోతుందన్నమాట. కిచెన్లో ఉండి పనిచేస్తూ ఉంటే గిన రెండు చేతులు సరిపోవన్నట్లు అనిపిస్తుందండి. ఒక నాలుగు చేతులు ఉన్నా కూడా తక్కువే అనిపిస్తుంది అనమాట. ఒక పక్క chicken అయితే ఆయిల్లో వేసేసానండి, అలాగే ఇంకో పక్క అయితే egg కర్రీ కూడా చేస్తున్నాను కాబట్టి రెండు కూడా ఆల్టర్నేట్గా చూసుకుంటూ చేస్తూ ఉన్నానండి నేనైతే. ఎవరైనా ఇలాగే చేస్తారులేండి, రెండు వంటలు చేయాలంటే అంతే కదా మరి. ఆడవాళ్ళకు నాలుగు చేతులే కాదండి, పది చేతులున్నా కూడా తక్కువే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే చూడండి, chicken అయితే ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంది. ఇది మరీ క్రంచీగా కాకుండా కొంచెం ముందు అయితే మనం దింపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను యూజ్ చేసిన ఆయిల్ అంతా కూడా నాకు పికిలికి పడుతుందనమాట. అందుకోసం పికిలికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని chicken అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను నేను. ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టానండి. వీటిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకుని వేసుకుంటేనే మనకు కర్రీ మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పడుతుందన్నమాట.
ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పప్పు ఉందండి, కొంచెం డ్రైగానే చేద్దాం అనుకున్నాను అనమాట. డ్రైగా ఉంటే బాగుంటుంది, ఇంకా పప్పు ఎలాగో మనకు కొంచెం లిక్విడ్గా ఉంటుంది కాబట్టి ఈ కర్రీ కొంచెం డ్రైగానే చేస్తున్నాను నేను. మా ఇంట్లో ఎక్కువ పులుసుల కన్నా కూడా కొంచెం ఫ్రై ఐటమ్సే ఇష్టపడతారండి. అది కూడా ఆయిల్ అనేది ఎక్కువగా ఏం యూజ్ చేయనండి, కొంచెం తక్కువ యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. చూడండి, అన్ని ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేశాను. మా పిల్లలు మోస్ట్లీ ఎల్లో కలర్ అంతా అవాయిడ్ చేసి తింటూ ఉంటారు, ఈరోజు అయితే తిన్నారనమాట. చూడండి, ఆనియన్స్ అయితే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెష్గా నూరుకున్నది అయితే కానీ చాలా బాగుంటుందండి. ఇదైతే నేను కొన్నదనమాట, అది ఉంది, అందుకోసమే నేను ఫ్రెష్గా అయితే రెడీ చేయలేదు. ఇంకా ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇంతకుముందు ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం అయితే యాడ్ చేశాను అనమాట. తర్వాత ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో టమాటోస్ గట్రా ఏమీ యాడ్ చేయనక్కర్లేదండి, ఫ్రై అని చెప్పాను కదండి, అందుకోసమే ఈ డ్రై ఐటమ్సే యాడ్ చేశాను అనమాట. ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకో పక్క చూడండి, chicken అయితే ఆల్మోస్ట్ ఫ్రై అవుతూ ఉంది. ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేద్దామండి. మరీ ఎక్కువ డార్క్ కలర్ వచ్చినా కూడా అలాగే క్రంచీగా తయారైనా కూడా మనకు మసాలా అనేది ముక్కలకు మంచిగా పట్టదనమాట. అందుకోసమే కొంచెం ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాము. నిన్న ఫిల్మ్ వెళ్ళానండి, అందుకు వీడియో పెట్టలేకపోయానమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకు ఆ సినిమా. మేము వెళ్ళిన సినిమా అయితే మాత్రం ఫైటర్ అండి, కొత్తగా వచ్చింది కదా హిందీలో, అదనమాట. ఎయిర్ ఫోర్స్ దానికి సంబంధించి ఉంటుందన్నమాట. ఫైటర్ ప్లేన్స్ అవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఉంది. చాలా బాగా నచ్చింది మాకైతే. నేనైతే హనుమాన్ వెళ్దామంటే మా పిల్లలైతే వద్దు దీనికే వెళ్ళాలని చెప్పేసి అక్కడ తీసుకెళ్లారండి. చాలా బాగా నచ్చింది మాకందరికీ. తర్వాత ఇందులో కొంచెం జీరా పౌడరు అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కర్రీ అంతా కూడా మసాలా అంతా కూడా మనకు మంచిగా డ్రై డ్రై రోస్ట్ అయినట్టు అయింది కదా. తర్వాత ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ ఎల్లో అనేది మనకి ఇష్టం లేకపోతే కానీ దాన్ని తీసేసి కూడా ఓన్లీ వైట్ పోర్షన్ కూడా యూజ్ చేసుకొని మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఎగ్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ ఎల్లో అనేది ఊడిపోకుండా మనం చిన్నగా స్మూత్గా కలిపేసుకుంటే మంచిగా ఈవెన్గా కలిసిపోతుందండి. ఈ కర్రీ డ్రైగానే ఉంటుందండి. ఇది పప్పుకు కానీ సాంబార్కి కానీ కూడా మంచి కాంబినేషన్ అనమాట. మనకు సైడ్ డిష్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగే ఒకవేళ పిల్లలు ఇష్టపడేలాగా ఉంటే కనుక ఇలాగే మనము ప్లేట్లో వేసి ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారనమాట. తర్వాత ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ పెప్పర్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత డ్రైగా ఉందో. ఇది చపాతీకి కానీ రోటీకి కానీ లేకపోతే మనకి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ చూడండి, మనకి chicken అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేద్దాము. ఆ మిగిలిన ఆయిల్లోనే మనము మిగతా ప్రాసెస్ అనేది చూసేద్దాము. ఈ మొత్తాన్ని తీసేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు chicken యూజ్ చేసి ఉంటానండి. నేను ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను కానీ నేను కొలసలేదండి, అందుకోసమే ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాను అనమాట.
ముక్కలు మనకు ఇంత పెద్ద వద్దనుకుంటే కానీ చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం తీసి పక్కన పెట్టేశాను. ముక్క మనకు ఈ విధంగా తుంపితే మనకు కొంచెం మెత్తగా ఉండాలండి, మరీ క్రంచీగా అయితే తయారవ్వద్దు అనమాట. ఇంకా egg కర్రీ కూడా రెడీ అయింది కదా. మన గార్డెన్లో ఉన్న కొత్తిమీర తీసుకొచ్చేసి కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని వేసానండి. ఎంత ఫ్లేవర్గా ఉందోనండి అసలు. బయట అయితే కొన్న కొత్తిమీరలో అసలు ఫ్లేవరే రాదనమాట, కొత్తిమీర స్మెల్లే రాదు. మన గార్డెన్లో మధ్య వేసానమాట, ఎంత బాగా వచ్చిందో చూపించాను కదా ఆల్రెడీ వీడియోస్లో. అది మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుందనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ కొత్తిమీర వేసిన తర్వాత నేనైతే సర్వ్ చేస్తున్నాను అనమాట. egg fry అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకవేళ నచ్చినట్టయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు భలే ఇష్టపడతారండి. ఇంకా chicken pachadi కోసం మిగిలిన ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంచుమించు ఒకటిన్నర రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశానండి. ఇదంతా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇదే ఆయిల్లో మనకు బాగా మగ్గనివ్వాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇది మగ్గనివ్వాలన్నమాట, మాడిపోవద్దు. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ మనము బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. తర్వాత కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో దానికి సరిపడా కారము, ఉప్పు అందు వేసేసుకొని కలుపుకుందాము. చూడండి, ఇప్పుడైతే కారం వేస్తున్నాను. మనం తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మా ఇంట్లో ఎప్పుడు చెప్పేదే కదండి, స్పైసీ కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి, అది కాక పికిల్స్లో కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కాబట్టి మేము తినేదాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా ఈ మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ అయితే కొంచెం వేడిగా ఉందండి. మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనము కారం వేసామనుకోండి అది నల్లగా అయిపోతుంది అనమాట. అందుకోసమే కొంచెం వేడి తగ్గిన తర్వాత మాత్రమే మనము కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న chicken పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకొని ఇలాగే బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు కలిపేస్తే సరిపోతుందనమాట. ఇదంతా కూడా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు లెమన్ జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ లెమన్ జ్యూస్ కూడా వేసానండి. ఇది సినిమాకి పోయి వచ్చిన తర్వాత చేశానమాట. లెమన్ జ్యూస్ వేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది, అందుకే చూపించలేకపోతున్నాను. చూడండి, పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక రెండు మూడు రోజులు బాగా ముక్క ఊరింది అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు chicken pachadi, మటన్ పచ్చడి అంటే ఇష్టం అండి. రొయ్యల పచ్చడి కూడా పెడుతూ ఉంటాను నేను. ఈ మధ్య చాలా రోజులైందనమాట పెట్టక. లాస్ట్ ఇయర్ మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు పెట్టారనమాట. అది మా కోడళ్ళకి మా కూతురికి పంపిద్దామని చెప్పేసి ఇంక అన్ని రోజుల నుంచి గ్యాప్ వచ్చేసరికల్లా పెడదాం పెడదామని ఈరోజు అయితే పెట్టేశానండి. ఈ పచ్చడి అయితే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఒక టూ త్రీ మంత్స్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే ఫిల్మ్కి అయితే వెళ్ళామండి. మేము చెప్పాను కదా ఫైటర్ అయితే ఫైటర్ సినిమాకి అయితే వెళ్ళామన్నమాట. థియేటర్ మొత్తం ఖాళీగా ఉంది.
చాలా వరకు ఖాళీగా ఉన్నదండి, అసలు ఎక్కువ మంది రాలేదనమాట. కానీ సినిమా అయితే భలే బాగుందండి, మాకైతే భలే నచ్చింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోన్లు చేతిలో ఉంటే కానీ పక్కన మనుషులు ఉన్నది కూడా గమనించారనమాట మా పిల్లలు, మా వారు. నేనైతే హనుమాన్ సినిమాకి వెళ్దామంటే మా పిల్లలైతే ఈ సినిమాకి అయితే తీసుకెళ్లారు. కాకపోతే మళ్ళీ చూద్దాంలే అనుకున్నాను, కానీ ఇంకా హనుమాన్ చూడకుండా ఈ సినిమాకి అయితే వెళ్ళామండి. నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, అమ్మాయిలు అన్ని రంగాల్లోకి వెళ్తున్నారని చెప్పేసి. నాకు ఈ సినిమా చూడంగానే నాకు ఎంత ప్రౌడ్గా అనిపించిందో. ఇందులో హీరోయిన్ ఉంది కదండి, దీపికా పదుకొనే అనమాట, చాలా బాగా చేసింది. తను ఒక పైలట్ అనమాట. అలాగే హృతిక్ రోషన్, చాలామంది ఉన్నారండి, అనిల్ కపూరు, ఇంకా చాలామంది ఉన్నారనమాట. ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అని చెప్పొచ్చు అనమాట. అసలు చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. నాకైతే భలే నచ్చిందండి. ఒకవేళ చూడకపోతే మీకు చూడాలనిపిస్తే మాత్రం తప్పకుండా చూడండి. ఇంకా మన గార్డెన్లో ఉన్న కొత్తిమీర అయితే మొత్తం హార్వెస్ట్ చేసేసానండి. ఎందుకంటే ఆకులు కొంచెం కలర్ మారుతూ ఉన్నాయన్నమాట. మొత్తం కోసేసి డబ్బాలో పెట్టేసుకుందాంలే అని చెప్పేసి తీసేసానమాట. వీటి వేర్లు తుంచేసి బాగా వాష్ చేసిన తర్వాత డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటానండి. మొన్నటి వీడియోకి కొంతమంది కామెంట్ పెట్టారండి. నాకైతే ఎంత ఇన్స్పిరేషన్గా అనిపించిందో, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మన వీడియోస్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారంటే నాకైతే హ్యాపీగా ఉందండి. కొన్నిసార్లు అయితే వీడియో మిస్ అవుతుందండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ పని ఉండడం వల్ల, వీడియో షూట్ చేయకపోవడం వల్ల, అలాగే హెల్త్ కూడా కోఆపరేట్ చేయకపోవడం వల్ల రెగ్యులర్గా అయితే వీడియోస్ రావట్లేదు. ఏమీ అనుకోవద్దండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోయినా నా కోసం నా నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కరు కూడా నాకు కామెంట్ అయితే పెడుతున్నారనమాట. ఈరోజు వీడియో రాధా సిస్టర్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆ చూసినప్పుడల్లా కూడా నేను ఎందుకు వీడియో షూట్ చేయలేకపోతున్నాను, చేయాలి, మీకోసమైనా చేయాలి అనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడైతే కొత్తిమీరకంతా వేర్లు తుంపేశానండి, వాష్ కూడా చేశానమాట. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత నేను డబ్బాలో పెట్టేసుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.